హలో సార్ నమస్కారం అండి నమస్కారం చెప్పండి సార్ మేము టిఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి పల్ల రాజేశ్వర రెడ్డి గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాం సార్ చెప్పండి సార్ ఈ ఒక్కసారి మా టిఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం సార్ ఎందుకు సార్ మిషన్ భగీరథ మిషన్ కాకతీయ లాంటి స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేసింది సార్ మన టిఆర్ఎస్ పార్టీ మాత్రమే ఇంట్రడ్యూస్ చేసింది సార్ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది టిఆర్ఎస్ పార్టీ సార్ సరే సార్ ఇప్పుడు మీరు ఓటేసి గెలిపిస్తే మా టిఆర్ఎస్ పార్టీలో వాళ్ళు ఏమంటారు కొత్త కొత్త స్కీమ్స్ ని కానీ ఇంకా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తారు సార్ ఉద్యోగాలు కల్పిస్తారు సిగ్గుండాల సిగ్గుండాల కాక మిషన్ కాకతీయ మిషన్ భగీరథ అనే పనులతో పేరు చెప్పుకుంటా మీరు ఏం చేస్తున్నారు అసలు మిషన్ భగీరథ ఎన్ని గ్రామాలలో కంప్లీట్ అయింది ఎన్ని ఊర్ల కంప్లీట్ అయింది మిషన్ కాకతీ చెప్పండి ఎన్ని సార్లు చేసిళ్ళు ఎన్ని చెరువులు మీరు పూర్తిగా తీసిల్సి ఎమ్మెల్సీ దేని కొరకు చేస్తున్నారు కొరకు చేస్తున్నారా లేకుంటే నార్మల్ జనాన్ని చేస్తున్నారా మాకు మిషన్ మాకు మిషన్ బాగిరా కాకతీ మాకెందుకమ్మా సిగ్గు లేకుండా తెలంగాణ రాష్ట్రం వచ్చి ఆరు సంవత్సరాలు అయితే తెలంగాణ తీసుకొచ్చామని చెప్తారు తెలంగాణ తీసుకొచ్చి ఏం లాభం ఈ రోజు ఎవరికి లాభం జరిగింది రైతు ఆత్మహత్యలు ఆగినయా నిరుద్యోగులు ఆత్మహత్య ఆగినాయా ఒక్కసారి ఈ ఒక్కసారి కాదమ్మా తెలంగాణ రాష్ట్రానికి పట్టిన గజ్జి టిఆర్ఎస్ పార్టీ ఉద్యోగాలు ఇస్తామని చెప్పిళ్ళు ఇప్పటివరకు మీరు ఎన్ని ఉద్యోగాలు భర్తీ రెండు సార్లు ఛాన్స్ టీఆర్ఎస్ పార్టీకి రెండు సార్లు ఛాన్స్ ఇస్తాం పొల్లారేష్ రెడ్డి గారికి ఆరు సంవత్సరాల ఛాన్స్ ఇస్తాం ఏం చేసింది వరకు కాకిత యూనివర్సిటీ గేటు గేటు కార్డు కూడా రాలేదు ఎన్ని యూనివర్సిటీలలో మీరు వీసీలను అపాయింట్ చేసి ఎన్ని యూనివర్సిటీలకు మీరు కంప్లీట్ గా అరేంజ్ మీరు ఆరు ఏం జేశ్వర రెడ్డి సిగ్గు లేకుండా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్తాను ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే బిచ్చం కూడా మీరే ఉద్యోగం ఇచ్చినట్ట బిచ్చంతుకున్న పర్మిషన్ ఇచ్చిన బిచ్చం వెతుకుంటాను అక్కడ సిగ్గు లేకుండా లక్ష ఉద్యోగాలు భర్తీ చేయడానికి భర్తీ చేసే అంత దమ్ము మీ ఎస్ పార్టీకి లేదు అలాంటిది మీరు రోజు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని స్టేట్మెంట్ ఇస్తున్నాడు పల్లరాజేశ్వర ఆరు సంవత్సరాల నుండి పల్లరాజు ఏడ ఏడో పన్నాడు ఫామౌస్లో పన్నాడు కేసీఆర్ దగ్గర లేకుండా కేసీఆర్ కాళ్ళక్కడ కుక్కలకు ఉంటున్నాడు పల్లరాజేశ్వర రెడ్డి ఎందుకు అలా లేకుంటే మేమన్నా ఉత్తుత జనాలే దొంగ మాటలు నమ్మేయడానికి చదువుకున్నాం అమ్మా పైన జుట్టు రాలని ముందులో బొత్తాను కానీ ఉద్యోగం టీఆర్ఎస్ పార్టీ ఒక ఒక్క పార్టీ అది తెలంగాణ రాష్ట్రాన్ని మేము పోరాడుతూ వచ్చింది విద్యార్థులు పోరాడుతూ వచ్చింది ఒక జేఎస్సీ పోరాడుతూ వచ్చింది ఏం చేసిండు ఈ రోజు విద్యార్థులకు ఏం చేసిండు తెలంగాణ జనానికి ఏం చేసిండు సారీ సార్ తెలంగాణ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గడిలా బందీ అయిపోయింది ఈ రోజు కుక్కర్ లెక్క ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు కేసీఆర్ కాలకా ఉంటున్నారు ఏం రోజు అభివృద్ధి ఏది చెప్పుకుంటున్నారు ఏం చేసిండు మిషన్ భగ్రత మిషన్ కాకదే అంటారు ఎన్ని ఎన్నూర్ల మిషన్ భగ్రత కంప్లీట్ అయింది చెప్పండి ఒకసారి ఎన్నూర్లో మీరు ఇచ్చారు ఎంత మీరు ఉద్యోగాలు ఇచ్చిళ్ళు ఎంత మంది జీవితాన్ని నాశనం చేసే తెలంగాణ జన తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ నుండి ఎవరమ్ మా ప్రాణాచాయం చేసింది ప్రాణాచాయం చేసిన శ్రీకాంత్ సార్ అయితే పేరు చెప్పుకునేది మీరు మేము చేసినామని మీరు సొమ్మొక్క సోకొక్క అయింది ప్రాణాలు ఇచ్చింది ఒకటైతే అయితే పదులు అనుభవించు ఇంకోటి అనుభవిస్తాడు లేదు సార్ అలా లేదు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చాడు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి బాడు నడిపిస్తామని ఒకే ఒక ఉద్దేశంతో గెలిపించినాం అది లేదు ఇదేమన్నా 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 రాజుల పాలన అర్థం కాదు అయ్యా పోతే కొడుకు కొడుకు కొడుకుపోతా మనోడు వచ్చేదా వాళ్ళ ఇంట్లో ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు బిడ్డకు రెండు నెలలు పోస్ట్ లేకుంటేనే పదవి లేకుండా తీసుకొచ్చి పదవి ఇచ్చిండు ఆమెకు ఆ అట్లా అందరు కాదా అందరి జీవితాలు కాదా దళితుల దళితుల్ని ఏం చేసి అసలు దళితుల మూడెక్కడ చూపిస్తానారు ఇచ్చిళ్ళ దళితుల్ని కొట్టిచ్చిళ్ళు మొన్న సిగ్గు లేకుండా దళితుల మీద దౌర్జన్యమా సరే ఇవన్నీ ఇప్పుడు అలా జరగవు సార్ అంటే ఆరు సంవత్సరాల నుండి పల్లారజేశ్వర రెడ్డి ఏం బీకిండు ఈ యూనివర్సిటీకి వచ్చే దమ్ము లేదు గాని అనురాగ్ కాలేజీకి పోయి అలా వంట అంట పల్లారజేశ్వర రెడ్డి ప్రతి ఒక్క స్టూడెంట్ మీద పదివేలు పదివేలు పెంచిండు ఇప్పటి నుండి ఈ ఇయర్ నుండి ఫీజెస్ పెంచిండు అంటే ఆడికి పోయేంత టైం ఉన్నది కానీ ప్రతి యూనివర్సిటీ తిరిగేంత దమ్ము టైం లేదా పల్లరాజేశ్వర రెడ్డికి ఇప్పుడు వచ్చి ఎట్లా సిక్కు లేకుండా కడుకుంటున్నారు సార్ సారీ సార్ సారీ ఏంటమ్మా సారీ మీరు కూడా చదువుకున్న కదా మీకేం మీరు ఏం ఉద్యోగాలు చేస్తున్నారు పదివేల పన్నెండు వేల కాదు జీతాలు చేసేది సిగ్గుండాల ఫోన్లు చేసినందుకు అడిగేదందుకు ఏం చేసిన ఈ రోజు మేము చేయాలి టీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థికి మేము ఏం చేసిన చేయాలి పైసలు ఇస్తాండని అన్న ఓట్లకు పైసలు ఇస్తాండని అన్న పైసలు కుమ్మరి ఇస్తాండని అన్న లేకుంటే కాంట్రాక్ట్ల పేరుతోటి కమిషన్లు తీసుకుంటానని అన్న ఏం చేసిన సిగ్గు లేకుండా ఇంకా ఫోన్లు చేసి అడుగుతున్నారా Sorry sir.